సేవాలలో గారి రెండు వందల యాభై ఐదు జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫీషియల్ అఫీషియల్గా నిర్వహిస్తున్నటువంటి నియంత్ర స్థాయి ఉత్సవాలు కూసుమంజ్లో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకు పుసుమంచి మండల కేంద్రంలో జరుగుతాయి ఈ కార్యక్రమంలో తెలుగు శాఖ మంత్రి పొంగేటి శ్రీనివాసు గారు అతిథిగా పాల్గొంటారు మరియు అనేకమైన రాష్ట్ర గిరిజన నాయకులు సంఘాల నాయకులు అనేక మంది ముఖ్యం గిరిజన సంఘాల ముఖ్యులు కూడా పాల్గొంటారు వాళ్ళకి సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పాలేమని గిరిజన సోదరులందరూ కూడా పాల్గొని విజయవంతం దేవస్ కోరుతుంది